Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా ఒక ఒక చర్చ నడుస్తుంది. ఇటు పొలిటి పొలిటికల్ పండిట్స్ కానివ్వండి, ఇటు రాజకీయ ప్రతినిధులు కానివ్వండి, కూటమి మేనిఫెస్టో అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అనేది వైసీపీ వాదన. సో నిజంగా వైసీపీ ఈ ఐదేళ్లలో అదే చేసిందా, లేదంటే ఇప్పుడు మొన్న వైసీపీ ప్రకటించిన నవరత్నాల్లో కూడా మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలంటే మళ్ళీ రాష్ట్రాన్ని అమ్మేయాలా, లేకపోతే ఏంటి? సో ఇలాంటి సందేహాలు మనతో పాటు రవీంద్ర బాబు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిజంగా ఒక నాకు అంటే ఇప్పుడు దాకా ఈ వీడియో గురించి చాలా చాలా మంది చేశారు సార్. నాకు ఇది చాలా సింపుల్ గా క్లియర్ కట్ గా ఒక సామాన్య మానవుడికి అర్థమయ్యేలా కావాలి సార్. ఎందుకంటే వైసీపీ ఈ గత ఐదేళ్లలో ఏం చేసిందో అందరికీ తెలుసు. కానీ ఎప్పుడైతే కూటమి మేనిఫెస్టో ఇచ్చిందో అప్పుడు సోషల్ మీడియాలో చేస్తున్న రచ్చ ఏంటంటే, కూటమి మేనిఫెస్టో అమలు చేయాలంటే రాష్ట్ర ఖజానా సరిపోదు. సరిపోదంటే వీళ్ళు లోట్లు పెట్టినట్టే కదా. ఏంటి సార్ అసలు మ్యాజిక్ ఏంటి?
ప్రధానంగా మనం ఈ మేనిఫెస్టో విషయాన్ని చర్చించుకునేటప్పుడు సౌత్ ఇండియా స్టేట్స్లో, మరీ ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఈ మేనిఫెస్టోస్ కానీ ఉచిత హామీలు కానీ ఒకరి మీద ఒకరు పోటా పోటీగా ఇవ్వాల్సిన పరిస్థితి అనివార్యమైంది.
యా,
లేకపోతే ఓటు బ్యాంక్ వచ్చే పరిస్థితి లేదు అన్న విధంగా తయారైంది గ్రౌండ్. సో ఒకడు ఎన్ని ఫ్రీలు ఇస్తానంటే ఇంకొకడు అది ఇంటూ ఎక్స్ ఫ్రీలు ఇస్తే కానీ ఓట్లు పడే పరిస్థితి అధ్వాన స్టేజ్కి వచ్చింది. ఈ ఫ్రీలు ఇవన్నీ ఇవ్వటం కంటే యాక్చువల్గా గవర్నమెంట్ బాధ్యత ఏంటి?
ప్రీవియస్ అలవాటు.
విద్య, వైద్యం, ఈ రెండు గవర్నమెంట్ అందరికీ ఫ్రీగా ఇవ్వాలి.
అవును
మిగతావన్నీ ప్రతిదీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఫ్రీగా ఇచ్చుకుంటూ పోయి డబ్బులు ఫ్రీగా పంచుకుంటూ పోవటం అనేది సరి అయిన ఆలోచన ధోరణి కాదు. దానికంటే కూడా ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేయాలా, సంపదను ఎట్లా పెంచాలా, ఎట్లా సృష్టించాలా, అలా సృష్టించిన పెంచిన సంపదని ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలా ఒకటి.
అవును
రెండోది ఓన్లీ వెల్ఫేర్ కాదు, వెల్ఫేర్తో పాటు development of the state, infrastructure కానీ any other development, in addition to creating employment generation, industrial growth, revenue deficit ఎంత ఉంది, ఇన్కమ్ ఎంత ఉంది, ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, దాన్ని బట్టి మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎట్లా ఉంది, ఎట్లా ఉండాలి, ఇవన్నీ సమతుల్యంగా ప్లాన్ చేసుకోకపోతే స్టేట్ మళ్ళీ అప్పుల కూపంలో ఇరుక్కుపోయిందంటే మళ్ళీ బయటికి రావటం కష్టం.
అవును అవును
గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు two point seven one crores deficit ఉంటుంది, రెవెన్యూ డెఫిసిట్ వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు. అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇప్పుడు అధికారంలో దిగిపోయేటప్పుడు పదమూడు వేల కోట్లు అప్పులు ఉన్నాయి. సో ఇంత భారీ ఎత్తున అప్పులు ఎందుకు జరిగినాయి అని మనం విశ్లేషించుకుంటే, ఒకటి బహుశా రెవెన్యూ ఇన్కమ్ తక్కువ అయి ఉండొచ్చు, ఎక్స్పెండిచర్ ఎక్కువ అయి ఉండొచ్చు.
అవును
ఇన్కమ్ ఎక్స్పెండిచర్ సమతుల్యంగా బేస్ బ్యాలెన్స్ చేసుకోకపోతే అప్పులన్నీ చేసుకుంటూ ఉచితంగా అన్నీ ఇచ్చుకుంటా పోతే అందరికీ ఇబ్బంది కలిగే అంశం ఉంది, స్టేట్ డెవలప్మెంట్ ఆగిపోయే అవకాశం ఉంది.
అవును
సో ఇది దీని బ్యాక్గ్రౌండ్ నేపథ్యం మనం పరిశీలించినట్టయితే, ఇప్పుడు వీళ్ళు అలయన్స్ వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో, వైఎస్ఆర్ Congress పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టోని రెండు ఇప్పుడు కంపేర్ చేసుకుంటే వైఎస్ఆర్ Congress పార్టీ ఆ శ్రేణులు ఎవరైతే ఉన్నారో కొంత నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ టూ థౌజండ్ నైన్టీన్లో మంచి మేనిఫెస్టో అందరూ అట్రాక్ట్ అయ్యారు.
అవును అవును అవును
రకరకాల రీజన్స్ వల్ల ఒక ఛాన్స్ ఇచ్చారు. సరే, అందులో ఎంత పర్సెంట్ అమలైనవి అని పక్కన పెట్టుకుంటే ఆ మేనిఫెస్టో ఇంప్లిమెంట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రజల్లో ఎక్స్పెక్టేషన్ పెరిగింది.
అవును
ఇంకా గొప్పగా మేనిఫెస్టోలు ఇంకా ఎక్కువ ఏమన్నా వస్తాయేమో అని ఎదురు చూశారు. దాన్ని కొద్దిగా స్లైట్ ట్యూనింగ్ మాడిఫై చేసి రిలీజ్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు అలయన్స్ పార్టీ వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసుకుంటే దానికంటే గొప్పగా ప్రజలకు ఇంకెక్కువ పైసలు అందే కార్యక్రమం కనిపిస్తూ ఉంది. వీటిల్లో ముఖ్యంగా కూటమి ద్వారా మేనిఫెస్టో కొద్దిగా సూపర్ సిక్స్ అనేది కొద్దిగా ప్రజలకు బాగా కనెక్ట్ అయింది కనెక్ట్ అయింది కొద్దిగా అట్రాక్ట్ అవుతున్నారు, అది కనిపిస్తూ ఉంది.
కూటమి ద్వారా
జగన్ గారి గ్రాఫ్ తగ్గుతూ ఉంది, కూటమి గ్రాఫ్ పెరుగుతూ ఉంది రకరకాల కారణాల వల్ల.
దాన్ని కిల్ చేయడం కోసమే ఈ
రకరకాల కారణాలు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కావచ్చు, లేకపోతే వైఎస్ షర్మిల సంధించిన ఎదురు బాణాలు కావచ్చు, బాబాయ్ హత్య కావచ్చు, గులకరాయ స్టోరీ కావచ్చు, ఇవన్నీ అంశాలు కలిసి రావటం వల్ల దురదృష్టవశాత్తు గ్రాఫ్ తగ్గుతూ ఉంది వైఎస్ఆర్ Congress పార్టీ.
అవును అవును
వీళ్ళ గ్రాఫ్ పెరుగుతూ ఉంది, అందులో ఈ మేనిఫెస్టో కూడా ఒక అంశం. సో ఇందులో ఆచరణ సాధ్యమా సాధ్యం కాదా అన్న విషయం మనం పరిశీలిస్తే ఇప్పుడు యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, లేదంటే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు.
నిరుద్యోగ భృతి.
ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ క్రియేట్ చేయాలంటే ఇండస్ట్రీస్ గ్రోత్ రావాలా, ఇండస్ట్రీస్ ఎక్కువ రావాలా, దానివల్ల ఎంప్లాయ్మెంట్ వస్తుంది. For example last time T D P గవర్నమెంట్లో అధికారంలో ఉన్నప్పుడు ఒక Kia motor Kia Motors example తీసుకుందాం. పదిహేను వేల మంది ఎంప్లాయీస్, చుట్టుపక్కల యాన్సిలరీ యూనిట్స్, దాని మీద ఆధారపడిన కుటుంబాలు. యాన్సిలరీస్ ఒక పెద్ద ఇండస్ట్రీ వస్తే దానికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్తో పాటు యాన్సిలరీ యూనిట్స్ వస్తాయి, దాని ద్వారా ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది, దానివల్ల లోకల్గా బిజినెస్ పెరుగుతుంది. ఇవన్నీ ఇంటర్ కనెక్టెడ్. సో జనరేట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వల్ల సంపద జనరేట్ అవుతుంది.
అవును
సో అలా జనరేషన్ చేయడంలో గతంలో తెలుగుదేశం పార్టీ ప్రూవ్ చేసుకున్నారు, వీళ్ళు సృష్టిస్తారు, క్రియేట్ చేస్తారు ఎంప్లాయ్మెంట్. ఎందుకంటే IT సెక్టర్లో కానీ గతంలో చాలా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ క్రియేట్ చేశారు. ఆ నమ్మకం ప్రజల్లో Chandrababu నాయుడు గారు కూటమి మీద ఉంది కాబట్టి ఇరవై లక్షలు క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. స్కూల్ పిల్లలకి పదిహేను వేలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ స్కీమ్ అవలంబ పెట్టుకున్నారు, కాకపోతే ఆయన రిస్ట్రిక్ట్ చేశారు.
అవును
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు ఇస్తామంటున్నారు, కండిషన్ లేదు.
నో కండిషన్స్.
దానివల్ల ఓటర్స్కి బాగా ఆకర్షణీయమైన అంశం.
అవును ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు అందరికీ వస్తుంది.
ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే చాలా పెద్ద ఇన్కమ్ వచ్చే అవకాశం, అది పెద్ద భారీ ఇన్కమ్ వచ్చే అవకాశం.
అవును
రైతులకు ఇరవై వేల ఆర్థిక సహాయం గతంలో ఇచ్చారు, టీడీపీ ఇచ్చారు, వైఎస్ఆర్ Congress పార్టీ అందరికి ఇచ్చారు. తర్వాత ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు, nineteen to fifty nine years. ఆ పదిహేను వందలు ప్రతి మహిళకి అనేది పక్క తెలుగు రాష్ట్రం తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశారు, వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఉంది, ఇంకా చేస్తున్నారు.
అవును
సో అది కూడా అట్రాక్ట్, మహిళలను అట్రాక్ట్ చేయడానికి అది పెట్టారు. ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇది తెలుగు రాష్ట్రాల్లో పెట్టారు. మోడీ గారు కూడా అదే స్కీమ్ ఫ్రీ సిలిండర్స్ అంటున్నారు.
అవును
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలను బాగా ఆకర్షించే ఒక మంచి స్కీము. కర్ణాటకలో ఫస్ట్ ఇంప్లిమెంట్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. తెలంగాణలో తర్వాత ఇంప్లిమెంట్ చేశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది, మహిళలు బాగా అట్రాక్ట్ అవుతున్నారు.
అవును
ఒక మంచి సదుపాయం, ఖచ్చితంగా మహిళలకు మంచి సదుపాయం.
అవును అవును వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది.
సో ఇంటింటికి తాగునీరు తెలంగాణలో సక్సెస్ అయ్యారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో, అది అవసరం, అది మంచి కార్యక్రమం, అది ఇవ్వటానికి పెద్ద ప్లే.
అవును అవును
పూర్ నుంచి రిచ్ ఎలా చేయాలా అది ఇంపార్టెంట్ ఇక్కడ. అలా చేయటం వల్ల ఇది మిగతా వాళ్ళ మేనిఫెస్టోకి, కూటమి మేనిఫెస్టోకి ఏంటంటే పూర్ పీపుల్ నుంచి రిచ్ పీపుల్ సంపన్నులుగా ఎలా మార్చాలా, అది ఇక్కడ అంత ఛాలెంజ్ అంతా అక్కడే ఉంది, గేమ్ చేంజ్ అంతా అక్కడే ఉంది.
అవును
ఆ విధమైన ఆలోచన వీళ్ళ మేనిఫెస్టోలోనే ఉంది, అది గొప్ప విషయం.
అవును
అన్నిటికంటే first of its kind in India, అందరూ కులాల ప్రాతిపదిక మీద అసెస్మెంట్ చేయటం, కుల గణన, ఇవన్నీ చాలా అన్ని స్టేట్స్లో జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు స్కిల్ అసెస్మెంట్ చేస్తామంటున్నారు.
ఓకే
ఇప్పుడు మన రాష్ట్రంలో ఏ స్కిల్ కేటగిరీకి సంబంధించిన యువత ఎంతమంది ఉన్నారు, ఎందుకంటే స్కిల్ ఉన్న యూత్ ఉన్నారు, స్కిల్ కావాల్సిన రిక్వైర్మెంట్ ఉన్న ఎంప్లాయరు ఉన్నాడు, ఇండస్ట్రీస్ ఉన్నాయి.
అవును అవును
కానీ ఈ రెండింటి మధ్య ఎక్కడో గ్యాప్ ఉంది. అంటే కావాల్సిన స్కిల్ ఉన్నాడు ఉన్న ఇండస్ట్రీకి కావాల్సిన వాళ్ళు దొరకట్లేదు.
అవును
సో ఈ గ్యాప్ అసెస్మెంట్ చేసుకొని కరెక్ట్గా స్కిల్ తక్కువ ఉన్నవాళ్ళు ఒకవేళ తక్కువ ఉంటే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా, కావాల్సిన ఇండస్ట్రీకి కావాల్సిన ఎంప్లాయ్మెంట్కి కావాల్సిన స్కిల్ రిక్వైర్మెంట్ని డెవలప్ చేసుకొని, స్కిల్ అసెస్మెంట్ చేసుకొని, డెవలప్మెంట్ చేసుకొని దాని ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కలిగించడం, ఇది చాలా ఒక మంచి విజనరీ ఉన్న నాయకుడు Chandrababu లాంటి నాయకుడు మాత్రమే చేయగలరు. ఏదో పైసలు తీసుకొచ్చాం డెఫిషిట్లో పంచామని కాకుండా స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ జనరేషన్, సంపద సృష్టించడం
ఒక సాధారణ వ్యక్తి కూటమి మేనిఫెస్టో చూస్తే అంటే అంటే బాగుంది అని అనిపించే ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒకటి లాస్ట్ టైం గవర్నమెంట్ ఫెయిల్ అయింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఖచ్చితంగా, ఎందుకంటే అదొకటి. రెండోది గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో ఫే ఫెయిల్ అయింది, సిపిఎస్ రద్దు కానీ, పిఆర్సీ కానీ, ఇంటర్న్ రిలీఫ్ కానీ నెగిటివ్ అయింది.
అవును
సో ఇవన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ చెప్పినవి కాకుండా చెప్పనివి ఇంకా చాలా ఉన్నాయి.
అవును
అన్న క్యాంటీన్లు పెడతా ఉంటాం కానీ, ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెడతా ఉంటాం కానీ, Mega DSC.
అవును మెగా డిఎస్సి.
So ఇవన్నీ గతంలో ప్రామిసులు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఈ వీళ్ళు ఏదైతే పెట్టిన మేనిఫెస్టో ఉందో ఎఫెక్టివ్గా ఉంది, అంటే జనానికి అవసరమైన విధంగా ఉంది. జస్ట్ ఊరికే జస్ట్ లైక్ that పైసలు ఇచ్చి ఇంటింటికి పంచడం కంటే, సో వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మనం చేపలు తీసుకొచ్చి వండేసి మనుషులకు తినటం అలవాటు చేయటం ఒక కాన్సెప్ట్ అయితే, చేపలు పట్టడం నేర్పితే వాడు పట్టుకొని వండుకొని తిని దాన్ని అమ్ముకొని పైసలు సంపాదించుకొని సృష్టి సంపద సృష్టించుకొని వాడు డెవలప్ అవుతాడు.
మరి ఇంట్లో అవును
అది డెవలప్మెంట్ అంటే, సంపద సృష్టించటం అంటే అది తెచ్చి ఇవ్వటం కాదు.
అవును
సో ఆ కాన్సెప్ట్, ఆ విజన్, ఆ థీమ్, ఆ స్పిరిట్ తోటి ఈ మేనిఫెస్టోలో అది కనిపిస్తూ ఉంది. ఈ స్కిల్ అసెస్మెంట్ కానీ ఇవన్నీ చూసినట్టయితే. సో ఇవన్నీ చేయటం వల్ల మీరు అనేది ఏంటంటే రెవెన్యూ డెఫిసిట్ ఉన్నప్పుడు ఇది సాధ్యమా?
సో
ఇప్పుడు వీళ్ళు అనేది అదే. ఎందుకంటే ఇంత లోటు బడ్జెట్ లో ఉంది మంది, స్టేటస్ రాలేదు, ఇంకా పోలవరం పెండింగ్ లో ఉంది, చాలా
పోలవరం పెండింగ్ ఉంది, అమరావతి పెండింగ్ ఉంది, చాలా అంశాలు క్రానిక్ పెద్ద పెద్ద అంశాలు పెండింగ్ ఉన్నాయి, దానికి బడ్జెట్ అవసరం.
అవును అవును
అయినప్పటికీ ఇక్కడ ఇంకో కలిసి వచ్చే అంశం ఏంటంటే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో వస్తుందో అన్న ఊహాగానాలు జరుగుతున్నాయి. ఒకవేళ వస్తే బీజేపీ వీళ్ళు అలయన్స్లో ఉన్నారు, కొద్దిగా సెంటర్ నుంచి సపోర్ట్ దొరుకుతుంది ఫైనాన్షియల్గా. రెండోది రెవెన్యూ జనరేషన్, రెవెన్యూ డెఫిసిట్ తగ్గించడం, రెవెన్యూ జనరేట్ చేయడం, దాని ప్రకారంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్లాన్ చేసుకోవడం, ఇవన్నీ ప్రణాళికాబద్ధంగా చేసుకొని ఒక సిస్టమేటిక్ అప్రోచ్ ప్రకారం ముందుకెళ్ళినట్టయితే ఇవి అమలు చేయటం పెద్ద ఇంపాసిబుల్ అయిన అంశం ఏం కాదు.
అవును
ఖచ్చితంగా అమలు చేయొచ్చు. అన్నిటి వల్ల ప్రజలకు మేలే జరుగుతుంది, అందులో అనుమానం లేదు.
అవును.
ప్రజలు చేయగలరని నమ్ముతున్నారు, ఆ ట్రెండ్ కూడా ఉంది, ఆ విశ్వాసం ఉంది, ఆ విశ్వసనీయత ఉంది. ఎందుకంటే గతంలో Chandrababu నాయుడు గారు పరిపాలించిన సందర్భంలో ఆయన డెవలప్మెంట్ అంతా ప్రత్యక్షంగా అందరూ చూశారు. ఆ విశ్వాసంతో ఈ సూపర్ సిక్స్ ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో అది ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్లో నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత కూటమి అధికారంలోకి వస్తే బాగా డెవలప్ అవుతుందని ప్రజలందరూ మనోభావాలు ఆంధ్రప్రదేశ్లో.
సో ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag.
Thank you.